అందరికీ Praise lord. August 29th ఈరోజు దేవుని వాగ్దానము, నీ సరిహద్దులలో సమాధానము కలుగజేయువాడు ఆయనే. కీర్తనలు 147:14. ఈనాడు కుటుంబాలలోనే కాదు, దేశాలలో సహితము సమాధానము లేక భయంకరమైన పరిస్థితులలో మనం జీవిస్తున్నాం. ఇలాంటి సమయంలో సహితము ఆయనను ప్రేమించి ఆయన కొరకు జీవించే వారికి ప్రభువు ఇస్తున్న గొప్ప వాగ్దానం, నీ సరిహద్దులలో అనగా నీ హృదయంలో, నీ కుటుంబంలో, నీ ఇంటి వారందరిలో, నీకు కలిగిన సమస్తంలో ప్రభువు సమాధానమును అనుగ్రహిస్తానని వాగ్దానం చేస్తున్నాడు. ఈ వాగ్దానాన్ని నీవు స్వతంత్రించుకోవాలంటే అనుదినము దేవుని చిత్త ప్రకారము నీవు జీవించి ఆయనకు ఇష్టం లేని వాటిని నీవు విడిచిపెట్టినట్లయితే నీ జీవితంలో అన్ని విషయాలలో ప్రభు జోక్యం చేసుకొని నీకు సమాధానమును అనుగ్రహిస్తాడు. అట్టి కృప దేవుడు నీకు అనుగ్రహించునుగాక. ఆమేన్. ఈ వాగ్దానం మీకు దీవెనగా ఉన్నట్లయితే తప్పకుండా మీ బంధువులకు, స్నేహితులకు షేర్ చేయండి, లైక్ చేయండి, ఆమేనని కామెంట్ చేయండి. ప్రభు పనిలో పాలుభాగస్తులు కండి.